సోమాజిగూడ పార్క్ హోటల్లో బిగ్గెస్ట్ ఫ్యాషన్ షో జరిగింది. ఇండియన్ వెస్టర్న్ లుక్స్ తో మోడల్స్ ర్యాంప్ వాక్ చేశారు. ప్రముఖ Ravensbourne London university, Savarya educational consultancy సంయుక్తంగా పలు కొత్త కోర్సులను లాంచ్ చేశారు. బీకామ్, బీఏ చేసిన వారికి కూడా cyber security management, MBA fashion management కోర్సులను లాంచ్ చేశారు. Ravensbourne University most hyped course MBA fashion business entrepreneur presentation course launching సందర్భంగా హైదరాబాద్ నగరానికి చెందిన మోడల్ సాంప్రదాయ పాశ్చాత్య థీమ్లతో ఫ్యాషన్ షో నిర్వహించారు.
We have new collaboration with Ravensbourne University. ఎవరికైనా స్పెషల్ స్కిల్స్ కావాలంటే ఇది చాలా గ్రేట్ యూనివర్సిటీ. ఎందుకంటే ఈ యూనివర్సిటీలో అన్ని గ్రేట్ స్పెషలైజ్ కోర్సెస్ ఉన్నాయి, లైక్ సైబర్ సెక్యూరిటీ మేనేజ్మెంట్. ఎవరైనా బీకామ్ చేసిన వాళ్ళు ఉంటే, బిఏ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళు సైబర్ సెక్యూరిటీ కోర్స్ చేయలేరు. కానీ ఈ యూనివర్సిటీలో మాత్రం సైబర్ సెక్యూరిటీ మేనేజ్మెంట్ ఒక కోర్స్ ఉంది. అది బీకామ్ వాళ్ళు కూడా చేయొచ్చు. అలాగే ఇంకొకటి లగ్జరీ బ్రాండ్ మేనేజ్మెంట్ అని కోర్స్ ఉంది. ఇప్పుడు ఆ కోర్స్ కి చాలా విలువ ఉంది. ఎందుకంటే జనరల్ గా మేనేజ్మెంట్ చేసిన వాళ్ళకి జాబ్ దొరకలేదు. ఏదైనా స్పెషల్ కేటగిరీ మన కోర్స్ చేస్తేనే మనకు జాబ్ దొరుకుతుంది. అయితే this university చాలా స్పెషల్ కోర్సెస్ కోసం చాలా ఫేమస్.
ఈ రోజు ఇంకేం కోర్సెస్ లాంచ్ చేస్తారు?
అన్ని దీని డీటెయిల్ గా ప్రెజెంటేషన్ లో VC sir, deputy VC sir మనకు చెప్తారు. ఫ్యాషన్ షో వీళ్ళ.